శాసనసభ సభ్యులుగా ఎన్నికై 23 ఎన్నికల్లో ఆ తర్వాత BRS పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ ఫిరాయించిన 10 మంది శాసనసభ్యుల పైన మేము ఏదైతే స్పీకర్ గారు చర్య తీసుకొని వారిని అనర్హులుగా ప్రకటించాలని చెప్పి వారిపైన మేము కంప్లైంట్ చేసినాము. చట్ట ప్రకారం నడుచుకోవాలని చెప్పి మేము ఏదైతే స్పీకర్ గారిని కోరినామో ఆ విషయానికి సంబంధించి స్పీకర్ గారు దాదాపు సంవత్సరం నానబెట్టినా మేము కోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకొని 3 నెలల లోపు స్పీకర్ గారు దీనిపైన నిర్ణయం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి లోబడి స్పీకర్ గారు ఈ మధ్యన ఒక 15 రోజుల క్రితం వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, దాంట్లో కొంతమంది మళ్ళీ స్పీకర్ గారికి సమాధానం చెప్తూ సరే మేము అమాయకులం, మాకేం తెలియదు అని చెప్పి, మాకు ఇంకా KCR గారి పైన విశ్వాసం ఉంది, BRS Party పైన నమ్మకం ఉంది అని చెప్పి ఏదైతే సమాధానాలు ఇచ్చిండ్రో దాన్ని మళ్ళీ మాకు స్పీకర్ గారు పంపించి మేము ఎవరమైతే పిటిషనర్లు ఉన్నామో మాకు అవి పంపించి దీనికి మీరు ఇంకా ఏమైనా రిజైండర్లు ఉన్నాయా, మీరు గతంలో ఏదైతే కంప్లైంట్ చేసిండ్రో ఈ శాసనసభ్యుల పైన వీరు ఈ రకమైన సమాధానం చెప్పిండ్రు మాకు, మీరు ఇంకేమైనా చెప్తారా దీనిపైన అని చెప్పి వారు ఇచ్చిన సమాధానం కాపీని మాకు పంపిస్తూ 3 రోజులు గడువిస్తూ మీ సమాధానం చెప్పండి, ఇంత మించి గడువు కోరే అవకాశం కూడా లేదు అని కూడా వారు చెప్పాను. సరే, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి 3 నెలలు దాటింది, 3 నెలలు అవుతుంది, వారికి గడువు కూడా చాలా రోజులే ఇచ్చిండ్రు, కానీ మాకు సమాధానం చెప్పడానికి మాత్రం 3 రోజులు గడువు ఇచ్చి 3 రోజులలో చెప్పాల్సిందే అని చెప్పాను. అయినప్పటికీ కూడా మేము 3 రోజులలో స్పీకర్ గారు ఇచ్చిన గడువులోపే మేము సమాధానం తయారు చేసినాం. మరి నిన్న ఆదివారం కాబట్టి మేము తీసుకోలేము అని చెప్పి వారి సెక్రటేరియట్ చెప్పింది. వారు బెంగళూరులో ఉన్నారు, అసిస్టెంట్ సెక్రటరీకి ఇవ్వండి అని చెప్తే ఈరోజు వచ్చి స్పీకర్ గారికి అసిస్టెంట్ సెక్రటరీ ద్వారా మేము సమర్పించాం. ఏంది దీనికి ప్రజలందరూ చూస్తున్నారు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు, మీడియా ద్వారా చూస్తున్న ప్రపంచంలో ఉన్న ఇక్కడ ప్రజలకు కూడా తెలుసు వారి భాగవతం అంతా కూడా. కానీ ఇప్పటికీ కూడా మేము పార్టీ మారలేదు. మేము ముఖ్యమంత్రి గారి నియోజకవర్గ అభివృద్ధి కొరకని పోతే ముఖ్యమంత్రి గారు మేము పోయినందుకు గౌరవించాలి కాబట్టి మా మెడలో 3 రంగుల కండువా కప్పిండు. అది జాతీయ జెండా రంగులున్న కండువా, అది మేము కాంగ్రెస్ కండువా అనుకోలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు. మాకు ఇప్పటికి BRS Party పైన విశ్వాసం ఉంది కాబట్టి మమ్మల్ని సభ్యులుగా కొనసాగించండి అని చెప్పి పాపం వందలకెళ్ళి తిన్న పిల్లి యాత్ర పోయిందన్న పద్ధతుల్లో వారి అమాయకత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేసిండ్రు. అది చూస్తే కనీసం ప్రజలు నవ్వుకుంటారు, ఆ నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటారు. వాళ్ళని చూసి ఎదురు పడితే కూడా ఎవరికైనా ఎట్లా ఉంటుంది మనం ఈ సమాధానం రాస్తే అన్న ఆలోచన కూడా లేకుండా ఎంతమంది కళ్ళు కప్పుతారు? మీరందరే సాక్షులు. ఆ ఒక్కరోజు కండువగా ఊపుకోలేదు కదా. ఆ తర్వాత అనేక కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు పోయారు. ఓకే, మరి చూద్దాం కొన్ని. ఇగో ఇది పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్యన ఒక వారం 10 రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం. ఇది కూడా తప్పేనా? మీడియాలు తప్ప? మొత్తం ఒక్కరంటే ఏదైనా పొరపాటు పొరపాట్లు వినొచ్చు. ఎదురుగా మొత్తం మీడియా ప్రతినిధులు తప్పే విన్నారు, ప్రజలు తప్పే విన్నారు. ఆయన మాటలు ఏమైనా ఏఐ ద్వారా గిట్లా మార్చి ఆయన BRS పార్టీని గెలిపిద్దామంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అన్నట్టు వచ్చినట్టు చేశారు ఎవరైనా మాయ చేసి? ఓ దిక్కు లోకల్గా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు వీళ్ళ మీద ఓడిపోయిన వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు, మా పార్టీలోకి వచ్చి మమ్మల్ని నాశనం చేస్తున్నారు అని చెప్పి. ఇంత స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఎదురుగా, అయినా బుకాయించడం. ఓకే, మరి ముఖ్యమంత్రి గారిని వీరింటికి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయని అంటే, అయ్యో అట్లనా అన్న నేనే వస్తాను నేను సమస్యలు తీరుస్తాను అని చెప్పి పాపం వాళ్ళ ఇంటికి పోయిండట. ముఖ్యమంత్రి గారు పోయినాడు. వారు చెప్పిన సమాధానంలో వారు రాసిచ్చిన దాంట్లో వచ్చి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి రైతాంగానికి, అవి నా దగ్గర పరిష్కారం ఉంది, నన్ను అడుక్కొని పోదామని వచ్చిండు ముఖ్యమంత్రి పరిష్కారం అని చెప్పి రాసిండు దాంట్లో. మరి ముఖ్యమంత్రి ఒకే కానీ మరి గీనెవరు? రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు? ఏమనాలి దీన్ని, ఏమనుకోవాలి? ఇంత ఇదేంటిది? కాంగ్రెస్ పార్టీ ప్రచార రథం. ముఖ్యమంత్రి అంటే నీ ఇంటికి నీ నియోజకవర్గ సమస్యలు తీరుద్దామని చెప్పి వచ్చిండు. మరి ఇదేంది? ఇక్కడ ఎవరిది ఉండాలి? KCR ది ఉండాలి కదా. నీకు KCR మీద నమ్మకం ఉంటే, BRS Party పైన విశ్వాసం ఉంటే, KCR పైన నమ్మకం ఉంటే, ముఖ్యమంత్రి కప్పిన కండువా కాంగ్రెస్ది కాదని అనుకుంటే నువ్వు ఏం తిందన్నట్టు ఏం సమాధానం చెప్తారు దీనికి? BRS కార్యకర్తలకి ఏం చెప్తారు? కాంగ్రెస్ కార్యకర్తలకి ఏం చెప్తారు? మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు? సరే, స్పీకర్ కూడా ఏం తెలియదు అనుకుందాం, కాసేపటికి నువ్వు చెప్పింది నమ్ముతారు అనుకుందాం. మిగతా వాళ్ళు ఎట్లా నమ్మాలి? కోర్టులు ఎట్లా నమ్మాలి?
Mahesh Kumar Gaur PCC
మరి వారిని అంటే అభివృద్ధి కలిస్తేవి, వీరిని ఎందుకు కలిస్తేవి? పిసిసి ప్రెసిడెంట్ అయినాక మహేష్ కుమార్ గౌడ్ని కలిసి అభినందనలు చెప్పిన ముచ్చట ఏమనాలి వీటిని?
Balakrishna Reddy,
సరే, ఇది కృష్ణమోహన్ రెడ్డిది, doctor Sanjay, ఇది సంజయ్, డాక్టర్ సంజయ్ పాపం ఇంకా చాలా ఆయన ఇచ్చిన దాంట్లో ఇన్ని అభివృద్ధి పనుల కొరకు నేను అడిగినా అని చెప్పి దాని కొరకు మాత్రమే పోయినా, సడన్గా కండవ కప్పిండు ముఖ్యమంత్రి, నాకు తెలియదు అది కాంగ్రెస్ కండవ అని నేను అనుకోలే అని చెప్పి అమాయకంగా రాసిండు అందులో.
Sanjay, doctor Sanjay,
మరి గిదేనిది నవ Telangana పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఏమని? వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ఎవరి పేరు ఉండాలి? ఎవరి ఫోటో ఉండాలి? KCR ఉండాలి కదా. BRS పైన విశ్వాసం ఉంటే, KCR పైన విశ్వాసం ఉంటే KCR ఫోటో ఉండాలి కదా. గీడ ఉంటే ఇక్కడ KTR దో, హరీష్ రావుదో, ఆ జిల్లా నాయకులు గంగుల కమలాకర్దో వాళ్ళది ఉండాలి కదా. మరి వాళ్ళ ప్లేస్లో ఎవరు ఉన్నాయి? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆమె పేరేంది,
Meenakshi Natarajan,
Meenakshi, Bhatti Vikramarka, Mahesh Goud. ఇదా BRS Party పైన విశ్వాసం?
party programme Gandhi భవన్లో,
కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో, ఖాళీగా వచ్చిన కార్యక్రమంలో
గాంధీ భవన్లో,
ఇదేం అభివృద్ధి? ఏ నియోజకవర్గ అభివృద్ధి పోయినట్టు ఇక్కడ గాంధీ భవన్కి కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి ఖాళీగా వచ్చిన మీటింగ్ అది ఏమనాలి వీటిని?
ఇది గాంధీ భవన్లో ఒకటి ఇంతకుముందు చూపించింది.
బహుశా ఇది మీరు గాంధీ భవన్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఇది ఈ ఫోటో ఎక్కడ దిగిందో. ఇవన్నీ
మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డి,
సరే, ఇలా అందరు ఎట్లే ఉన్నాయి. ఇంత స్పష్టంగా అవకాశం ఇచ్చిన పార్టీకి, గెలిపించిన ప్రజలకి ద్రోహం చేసి పార్టీ ఫిరాయించి మీ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు నమ్ముకున్న వాళ్ళని నమ్ముకొని చెడ్డ పని చేసిందే గాక ఇంకా తప్పించుకుందామని, దాంట్లో నుంచి ఏదో టెక్నికల్ అంశాలతో తప్పించుకుందామని, ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వెంటిలేటర్ మీద కొనసాగుదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఒప్పుకుంటే ఒప్పుకొని తప్పు చేసినాం ఆనాడు, ఏదో క్షణికావేశంలో పోయినామో, ఏదో తొందరపాటు ఆశలు పెడితే పోయినామో, పొరపాటు చేసామని చెప్పి నియోజకవర్గ ప్రజల ముందర ఒప్పుకొని ఆడ కొనసాగదలుచుకుంటే రాజీనామాలు చేయాలి. లేదనుకుంటే వచ్చి ఆ ముచ్చట KCR కార్డు పెట్టుకోవాలి ఈ పిటిషన్. అన్నా మేము మిమ్మల్ని వదిలిపెట్టిపోలేదు, మేమేదో అభివృద్ధి కొరకు పోయినాం, ఏదో అపోహపడి జయేష్ రెడ్డో వివేకానందనో ప్రభాకరో తెలియక మా మీద పిటిషన్లు ఇచ్చిర్రు, మీరు మన్నించడం KCR కాడికి పోవాలి. వాస్తవానికి నోటీసులు వచ్చినాక ఏం జరిగింది? 10 మంది 10 మంది KCR దగ్గర పోవాల్సిన ఎక్కడ పోయినరు? Revanth Reddy ఇంటికి పోయినరు. Revanth Reddy ఇంట్లో ఓ సమాలోచన జరుగుతున్నాయి గంటల తరబడని మీ మీడియా ద్వారానే చూసినాం. Revanth Reddy మీకు భరోసా ఇస్తున్నా, మీ భవిష్యత్తుకు నాది హామీ అని అన్నట్టుగా కూడా తెల్లారి పేపర్లలో చూసినాం, టీవీలలో కూడా చూసినాం. ఇది కూడా అబద్ధమేనా? ఇంతమంది టీవీలలో అపోహపడుతున్నారు, BRS కార్యకర్తలు అపోహపడుతున్నారు, మేము అపోహపడుతున్నాం. మీరు చేసింది ఏది కూడా పొరపాటు కాదా? మీరు ఎన్ని చేసినా తప్పించుకోలేరు, తప్పకుండా దొరికిపోయిన దొంగలు మీరు, అందులో సందేహం ఏం లేదు. సరే, ముఖ్యమంత్రి మూటలతో దొరికి తప్పించుకొని తిరుగుతలేడా, మేము మాత్రం ఎందుకు తిరగలేమని అనుకుంటున్నారా మీరు? రెడ్ హ్యాండెడ్ బ్యాగ్తోనే దొరకంగా ముఖ్యమంత్రి అయింది ఆయన, మేమెందుకు కాం, మేము గిళ్ళ నుంచి తప్పించుకోలేమా, ఆయన అంట్ల నుంచి తప్పించుకోలేని ఉపాయం ఉన్నప్పుడు మమ్మల్ని తప్పియలేడా అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. మీరు తప్పించుకోలేరు. తప్పకుండా స్పీకర్ గారు చట్ట ప్రకారం నిర్ణయం తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ చట్టం కూడా వాళ్ళు తెచ్చిందే.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కూడా వారు తెచ్చింది. మరి వారి నాయకులు తెచ్చిన చట్టాన్ని గౌరవించే పరిస్థితి ఉందని మేము అనుకుంటున్నాం. స్పీకర్ గారు చేసే నిర్ణయం చట్టానికి అనుకూలంగా ఉంటే సరే సరి, లేదంటే ఆల్రెడీ మేము కోర్టు మెట్లు ఎక్కున్నాం కాబట్టి, కోర్టే గడువు ఇచ్చింది కాబట్టి, ఇంకా ఇది కంటిన్యూస్ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ ఏదైనా తప్పించుకున్నా కోర్టులో తప్పించుకోలేరు. తప్పకుండా మీ ఎన్నికలు రద్దు అవ్వడం ఖాయం, ఉప ఎన్నికలు రావడం ఖాయం. దాంట్లో ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం అయ్యేంత పద్ధతిలో తీర్పులు ఇవ్వడం కూడా ఖాయం. అటువంటి నిర్ణయాన్ని ప్రజలు కూడా వెలిబుచ్చడం ఖాయం. ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పి ఓటమితో ఆ పరిస్థితి ఉంటుంది. సరే, ఇవాళ మేము ఒక ఇద్దరి పైన సమాధానాలు వీలైపోయినాయి. ఎందుకంటే మా సంజయ్ కుమార్, మా ఎమ్మెల్యే గారు ఎవరైతున్నారో కల్వకుంట్ల సంజయ్ గారు, స్పీకర్ గారు అది ఇచ్చే రోజుకి లేరు, వారు విదేశాలకు వెళ్ళి ఉన్నారు ముందు రోజే, కాబట్టి అది వారికి చేరలేదు. అయినప్పటికి కూడా ఇక్కడ వచ్చిందనే విషయం తెలుసుకొని వారు అక్కడి నుంచి స్పీకర్ గారికి మెయిల్ చేసిండ్రు, ఈమెయిల్ ద్వారా తెలియజేసిండ్రు, నేను విదేశాల్లో ఉన్నా, నేను రేపు వస్తున్నాను, పలానా రోజు వస్తాను, రాగానే మీకు దానికి సంబంధించిన ఎజెండా నేను ఇస్తానని చెప్పి వారు మెయిల్ పంపించడం జరిగింది. మరి తప్పకుండా వీళ్ళపైన సరైన చర్యలు ఉంటాయి, తప్పకుండా డిస్క్వాలిఫై అవుతారు, ఉప ఎన్నికలు వస్తాయి, అందులో సందేహం ఏం లేదు.
ఫిరాయింపు ఎమ్మెల్యేలకు 8 మంది వివరణ ఇచ్చారని చెప్పి చెప్తున్నారు కదా, మీకు 3 రోజులు సమయం ఇచ్చారని చెప్పినాను, దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు కదా, మీరు ఎప్పటిలోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని స్పీకర్కు మిమ్మల్ని కోరాడు.
కోర్టే చెప్పింది, మేము కోరడం ఏంది, కోర్టే 3 నెలల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పింది. కోర్టు ఇచ్చిన గడువు లోపలనే వారు యాక్ట్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం.
కోర్టు సమాధానం చెప్పాలని చెప్పేసి అనేది మీ డిమాండ్ ఏమన్నా పెట్టారా?
కాదు, కోర్టు నిర్ణయం తీసుకోవాలి అని చెప్పింది, సమాధానం చెప్పి మళ్ళీ కోర్టు 3 నెలల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. దానికి అనుగుణంగానే వారు నోటీసులు ఇచ్చిండ్రు. ఆ కోర్టు తీర్పును అర్థం చేసుకొని 2 నెలల్లో మొన్న నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఇచ్చి ఆ నోటీసును అర్థం చేసుకోవడానికి వారికి కూడా 15 రోజుల సమయం ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన సమాధానానికి మాత్రం 3 రోజులలోనే రిజైండర్స్ ఇవ్వండి అని మాకు ఇచ్చారు నోటీసు. వారికి అంత సమయం పట్టినా మేము 3 రోజులలోనే మేము మా రిజైండర్స్ ఇచ్చినాం. దాంట్లోనే రాసిండ్రు, మాకు ఇచ్చిన దాంట్లోనే కోర్టు గడువు ఉన్నందున ఎక్కువ సమయానికి అవకాశం లేదు, మీరు 3 రోజులలోనే చెప్పాలి, ఎక్కువ గడువు అడగడానికి కూడా అవకాశం లేదనే విషయాన్ని కూడా రాశారు దాంట్లో. ఇంత స్పష్టంగా ఉంది కాబట్టి కోర్టు ఇచ్చిన గడువు లోపలనే వారు చేస్తారని నేను భావిస్తున్నాను.
బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మార్పింగ్ చేశారు BRS Party నేతలు.
ఓకే, మీరు మీడియాలో కూడా చేసిందా? మరి ఒక BRS పార్టీలు తెచ్చినాయి కావు కదా, మీ మీడియా ద్వారా వచ్చినాయి కదా. చేస్తే మరి మీరు చేసిందా, ఎవరు చేసారు కంప్లైంట్ చేస్తే తెలుస్తుంది కదా. మేము తెచ్చినాయి కావు, మరి మీరు ఇచ్చినా మీ ఫోటోలలో వచ్చినాయి, మీ పేపర్లలో వచ్చినాయి, మేము చూపించింది, మేము తయారు చేసుకోవచ్చు ఎక్కడన్నా? మీ అన్ని మీడియా ఛానళ్ళలో వచ్చింది, అన్ని పేపర్లలో వచ్చినాయి. గా ఫోటోలే మేము తెచ్చి చూపించినాం, గా వాటిని తీసుకుపోయి అందులో ఇచ్చినాం. ఒకవేళ మార్ఫింగ్ చేసి ఉంటే మీకు పడుతుంది ఆ శిక్ష, మరి మాకైతే కాదు,
ఇప్పుడు
ఇప్పుడు Jagadish
ఎందుకంటే
స్పీకర్ సార్,
రెడ్డి గారు సార్, Jagadish Reddy గారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పష్టంగా సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ చేశారు.
మేము చేయలే మార్ఫింగ్లు.
ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏమి నిదర్శనం, ఏమి ప్రూఫ్ చూపించాలి?
ఇప్పుడు ఈ ముచ్చట అడగాల్సింది స్పీకర్ గారిని, చెప్పాల్సింది స్పీకర్ గారు. దీనికి సమాధానం ఇంత స్పష్టంగా కనబడుతుందని మీరు కూడా అంటున్నారు, ప్రజలకు కూడా తెలుసు. ఆయన ఆ బీఫామ్ మీద పోటీ చేస్తే కొంతమంది ఓట్లు కూడా పడ్డాయి, కాంగ్రెస్ పార్టీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఇష్టపడ్డ ఓట్లు కూడా వేసిండ్రు. ఇదంతా జరిగింది. ఇప్పుడు మీరు కూడా విలేకరులుగా కాకుండా సాధారణ Telangana పౌరులుగా, చట్టాన్ని గౌరవించే పౌరులుగా మీకు కూడా అర్థమవుతుంది, మీరే నవ్వుతున్నారు. వాళ్ళు ఇచ్చిన సమాధానాలు మేము చెప్తుంటే విని మీరే నవ్వుతున్నారు. కానీ ఇట్లా నవ్వుతారన్న సోయన వాళ్ళకు ఉండాలి కదా కనీసం. చూసేటోళ్ళు వినేటోళ్ళు నవ్వుతారు, కేవలం వినోదులు పెట్టి పోరు. ఎందుకు నవ్వుల పావులు కావాలన్న సోయన్ ఉండాలి కదా వాళ్ళకి. బహుశా స్పీకర్ గారికి కూడా ఇంత చిన్న విషయం అర్థమవుతుందని సరైన నిర్ణయం తీసుకుంటారని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు మీరు స్పీకర్ గారికి 10 మంది మీద ఫిర్యాదు చేసిండ్రు. మీకు ఎంతమంది సమాధానాలు వచ్చాయి? మీరు ఎంతమంది సంబంధించి రిజాయిన్
8 మందికి సంబంధించి సమాధానాలు వచ్చినాయి అని చెప్పి మాకు వారు పంపినరు. ఈ రోజుకు మా ఎమ్మెల్యే, మా కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ గారు లేరు కాబట్టి వారు ఇవ్వాల్సిన దానికి సంబంధించి వారు వ్యక్తిగతంగా వారే ఇవ్వాలని ఇచ్చిండ్రు కాబట్టి ఇద్దరికి సంబంధించింది ఇవ్వలేకపోయినాము. 6గురికి సంబంధించినవి మేము ఇప్పుడు ఇచ్చేసి వచ్చినాం. ఆ ఇద్దరు గాంధీ, ప్రకాష్ గౌడ్ గారు, గాంధీ గారికి సంబంధించి ఈ ఇద్దరిది వారు సంజయ్ గారు వచ్చినాక ఇవ్వాలి.
ప్రకాష్ గౌడ్ గాంధీ.
వారు రేపు సాయంత్రం కానీ ఎల్లుండి ఉదయం కానీ వస్తున్నారు, రాగానే అది కూడా ఇస్తాం.
కాలయాపన జరుగుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
రైట్.
స్పీకర్ వాళ్ళ ఇలాంటి నిర్ణయం ఇంకా దాటవేతపోతే నెక్స్ట్ మీరు ఫర్దర్ గా సుప్రీంకోర్టు ఆలోచన ఉందా?
కోర్టు తప్పకుండా కోర్టు ఇచ్చిన గడువు ఏదైతే ఉందో కోర్టును గౌరవించాల్సింది ఎవరమైనా.
ఏం చేయబోతున్నారు?
వారు కూడా దాంట్లో మెన్షన్ చేసిర్రు, కోర్టు ఇచ్చిన గడువు లోపలనే చేస్తాను అని చెప్పి నేను మీకు 3 రోజులు సమయం ఇస్తున్నా, ఎక్కువ ఇవ్వలేకపోతున్నా, మీరు ఎక్కువ సమయం అడగకండి అని కూడా అన్నారు. అందుకనే రాత్రి పగలు కష్టపడి 3 రోజుల్లోనే చేసినాం. సంతకాలు పెట్టడానికే 3 గంటలు పట్టింది, నాకు తలనొప్పి వస్తుంది. 3 గంటలు కాన్సన్ట్రేషన్ చేసి సంతకాలు పెట్టేటప్పటికీ పిటిషన్ల మీద నాకు తలనొప్పి కూడా వస్తూ ఉంది. మధ్యాహ్నం నుంచి సంతకాలు పెట్టడం పొద్దున మొదలు పెడితే ఇప్పుడు దాకా అయింది. సంతకాలకి అంత సమయం పట్టింది, ఈ మెటీరియల్ అంతా తీసి పెట్టడానికి ఎంత సమయం పట్టాలి? 3 రోజులు రాత్రి పగలు మా అడ్వకేట్స్ మేము పనిచేసాం కాబట్టి ఇది సాధ్యమైంది. అయినా మేము ఓపికనే ఇచ్చినాం. మాకు గడువు తక్కువ ఇచ్చిండు, మాకు ఇయ్యాలని మేమేం అడగలేదు.
అవన్నీ కూడా వారికే వదిలిస్తున్నాం. చర్య తొందరగా ఉండాలనేది మా అభిప్రాయం. అందుకే మేము కూడా గడువు అడగాలి.
BRS ఎమ్మెల్యేలు అంటున్నారు కదా, పిలుస్తారా Telangana భవన్కి పిలుస్తారా?
నీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుంది?
మాకేమనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది?
మీకేమనిపిస్తుంది కూడా ఇప్పుడు నువ్వు Telangana పౌరుడివి, ఆయన BRS ఎమ్మెల్యేనే అంటున్నాడు.
విప్ జారీ
అంటే మీకు అర్థం కాదు.
మేం BRS ఎమ్మెల్యే కాదు, వెళ్ళిపోయిండు, ద్రోహం చేసి చాలా స్పష్టంగా చెప్పి పిటిషనే ఇస్తే, పిటిషన్ మీదనే కోర్టుకు పోతుంది.
ఇచ్చారు కదా
వాళ్ళు ఇచ్చిన సమాధానానికి ఆన్సర్ కూడా అదే చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది కూడా అదే.
వాళ్ళు
ఇంకా చాలా అమాయకంగా మేము మాకేం తెలియదు, మేము పొరపాట్ల ముఖ్యమంత్రి గారికి ఓంగానే మాకు కండువ కప్పిండు, మర్యాదపూర్వకంగా కప్పిండు అని మేము అనుకున్నాం, అది కాంగ్రెస్ కండువ అనుకోలేదు అని చెప్పి ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. వీళ్ళు అమాయకులు గారు, స్పష్టమైన నేరం చేసిన వాళ్ళు అని నేరాలను నిరూపిస్తూ మళ్ళీ ఇంకా అదనపు సాక్ష్యాలు కూడా పెట్టొచ్చినాం. ఈ ఏడాది కాలంగా వారి ప్రవర్తన, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో పాల్గొన్న సమావేశాలకు సంబంధించిన అన్ని వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు, మీరు ప్రదర్శించిన, మీరు ఇచ్చినవే, మీ మీడియా మిత్రులు ఇచ్చిన పేపర్ క్లిప్పింగ్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఆధారాలుగా సమర్పించేసి వచ్చినాం.
ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే కాబట్టి పిఎస్సి పదవి ఇచ్చారని చెప్పేసి అంటున్నాడు.
అంటే వేటు నుంచి తప్పించుకోవడం కోసం వాళ్ళు ఇలా చేస్తున్నారు.
100% తప్పించు. నేను మొదలు చెప్పిన మీకు, గడ్డిపోచ పట్టుకొని వరద నుంచి బయటపడదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ గడ్డిపోచ వాళ్ళని కాపాడలేదు, కొట్టుకపోవడం ఖాయం.